Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు మండలం తిమ్మారెడ్డిపల్లి మరియు తూర్పు కొండారెడ్డిపల్లి గ్రామాల్లో ఉదయగిరి మాజీ ఏఎంసీ చైర్మన్ షేక్ అలీ అహ్మద్, మండల కన్వీనర్ మందలపు తిరుపతి నాయుడు ఆధ్వర్యంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉదయగిరి నియోజకవర్గ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా తిమ్మారెడ్డిపల్లి సెంటర్ నుండి ప్రాథమిక పాఠశాల వరకు బాణాసంచా, తప్పెట్లు, పూల వర్షంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఇంటింటికి వెళ్లి జగనన్న అందిస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను గురించి అడిగి తెలుసుకున్నారు. తదుపరి ఆయన మీడియాతో మాట్లాడారు. 2024లో ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలన్నారు. అనంతరం పట్టాదారులకు పట్టాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సొసైటీ అధ్యక్షులు గుంటుపల్లి రామాంజనేయులు, జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్ మాగంటి శ్రీనివాసులు, మాజీ AMC director Dasari Obayya, society director Jakkam Srinivasareddy తదితరులు పాల్గొన్నారు.
చూడనా? ఓకే. అవా ఇటు చూడు పైకి. ఓకే.
ఆ పక్క దిగండి. సార్కి మాట్లాడిస్తా.
ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదం. మీరు ఈ విధంగా మరి ఇది పనుల సీజన్ అనుకుంటాను. పనుల సీజన్లో కూడా మీరు పనులు ఆపుకొని మా ప్రోగ్రాంకి మీరు అందరూ రావటం మా అదృష్టంగా భావిస్తున్నా. ఇంత ఆదరణ మీ దగ్గర నుంచి లభిస్తుంది అంటే నాకు నా అదృష్టం ఎంతో నేనైతే గుర్తించలేకున్నాను. కాబట్టి మీరు మనకు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసిన పథకాలైతేనేమి, ఆయన పెట్టిన స్కీములు ఏది కూడా ప్రతి ఒక్కటి ప్రజలకు ఉపయోగపడే పద్ధతిలోనే పెట్టారు. నవరత్నాలని పెట్టారు, అది సుమారైన పేదవాళ్లు బ్రతకగలిగే పద్ధతిలో పెట్టారు. తర్వాత జగనన్న సురక్ష, అది మన సర్టిఫికేట్ ఇవ్వడానికి బాగా ఉపయోగపడింది. జగనన్న ఆరోగ్య సురక్ష, దాంతో పల్లెల్లో ఏదైనా చిన్న చిన్న జబ్బులతోటి కానీ, చిన్నవి కానీ పెద్దవి కానీ ఇబ్బందులు పడుతున్న వాళ్ళకు ప్రతి ఒక్కరికి 170 రకాల మందులతోటి ఒక ప్రోగ్రాం పెట్టించారు. ప్రతి ఒక్కటి అందరికీ ప్రజలకు ఉపయోగపడే పద్ధతిలో ఆయన ప్రతి పథకాన్ని పెట్టారు. ఇప్పటి వరకు ఏ సీఎం కూడా ఇటువంటి పథకాలు పెట్టిన దాఖలాలు లేవు. కాబట్టి మనం 24లో జరగబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి ఘన విజయాన్ని సాధించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. మళ్ళా మనకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినారంటే మన పథకాలన్నీ రెంటింపు అవుతాయి, డబల్ అవుతాయి. ప్రతి ఒక్కళ్ళము అన్ని విధాల బాగుపడవచ్చు అని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.